A number is selected from the first fifty natural numbers. What is the probability that is a multiple of three? మొదటి యాభై సహజ సంఖ్యల నుండి ఒక సంఖ్యని యాదృచ్ఛికంగా ఎన్నుకున్నట్టయితే ఆ సంఖ్య మూడు యొక్క గుణిజం అవుటకు సంభావ్యత ఎంత? సో మనకి మొత్తం కార్డ్స్ ఎన్ని ఉన్నాయి? యాభై కార్డ్స్ ఉన్నాయి. కాబట్టి ఒకటి నుంచి యాభై వరకు న్యాచురల్ నెంబర్స్ అన్నాడు కాబట్టి number of S is equal to fifty. Sample ఆవరణంలో ఉన్నటువంటి మొత్తం పర్యవసానాలు యాభై. ఇందులోకి వెళ్ళి తీసినటువంటి కార్డు ఏం కావాలి? మూడు యొక్క గుణిజం కావాలి. మూడు యొక్క గుణిజాలంటే మూడు, ఆరు, తొమ్మిది, ఇలా ఎంతవరకు? యాభై లోపు, ఫార్టీ ఎయిట్ లాస్ట్ది. సో మూడు పదహారుల నలభై ఎనిమిది అంటే మనకి మూడు యొక్క గుణిజం మల్టిపుల్ ఆఫ్ త్రీ అయ్యేటటువంటివి ఎన్ని ఉంటాయంటే పదహారు బై యాభై. అనుకూలం పదహారు, తీసినటువంటి కార్డులో మూడు యొక్క గుణిజాలు పదహారు కార్డ్స్ ఉంటాయి. పదహారు బై యాభై మరి భాగాహారం చేసినట్టయితే రెండు ఎనిమిదిల రెండు ఇరవై ఐదుల eight by twenty five. Option A is the correct option. The probability that a two digit number selected at random will be multiple of three and not a multiple of five. మూడు యొక్క గుణిజం అవుతూ రెండంకెల సంఖ్య నుండి ఒక సంఖ్య ఎంచుకునేటట్లయితే ఆ సంఖ్య మూడు గుణిజం కావాలను ఐదు గుణిజం కాకపోవటకు సంభావ్యత ఎంత? సో మనకి రెండు అంకెల సంఖ్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? పది నుంచి స్టార్ట్ అవుతాయి. పది నుంచి ఎంతవరకు ఉంటాయి? తొంభై తొమ్మిది వరకు ఉంటాయి. సో పది నుంచి తొంభై తొమ్మిది వరకు రెండు అంకెల సంఖ్యలు ఉంటాయి. అనగా శాంపిల్ ఆవరణంలో మొత్తం పర్యవసానాల సంఖ్య తొంభై. Number of S is equal to తొంభై. ఇందులో మూడు యొక్క గుణిజాలు, సో మూడు యొక్క గుణిజాలు పన్నెండు నుంచి స్టార్ట్ అవుతాయి. పన్నెండు ఫస్ట్ది, నెక్స్ట్ది పదహైదు, నెక్స్ట్ది పద్దెనిమిది, నెక్స్ట్ది ఇరవై ఒకటి. మూడు నాలుగు పన్నెండు, పదహైదు, మూడు ఆరు పద్దెనిమిది, మూడు ఏళ్ళు ఇరవై ఒకటి, మూడు ఎనిమిది ఇరవై నాలుగు, మూడు తొమ్మిది ఇరవై ఏడు, మూడు పదుల ముప్పై. ఈ విధంగా రాసుకుంటూ వెళ్తాం. ఎంతవరకు వస్తాయి? లాస్ట్ది తొంభై తొమ్మిది వరకు వస్తాయి, తొంభై తొమ్మిది వరకు. నెక్స్ట్ దీంట్లో మూడు గుణిజాలు అయిపోయినాయి. మూడు గుణిజాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం కావాలని చెప్పిండు? ఐదు గుణిజం కాకూడదు. ఐదు గుణిజం కాకూడదు అంటే ఇది ఐదు గుణిజం కూడా అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఐదు గుణిజం ఏమవుతుంది చూడండి ఒకసారి, ముప్పై కూడా అవుతుంది. సో ముందుగా మనం పన్నెండు నుంచి తొంభై తొమ్మిది వరకు తీసుకున్నట్టయితే ముప్పై ఉంటాయి. మూడు యొక్క గుణిజాలు తొంభై తొమ్మిది వరకు ముప్పై మూడు అవుతాయి ఒకటి నుంచి అయితే. అందులో మూడు ఆరు తొమ్మిది తీసివేస్తే ముప్పై ఉంటాయి. ఈ ముప్పై దానిలో కూడా ఐదు యొక్క గుణిజాలు కూడా అయ్యేటువంటివి ఏమేమి? పదహైదు, ముప్పై, నలభై ఐదు, అరవై, డెబ్బై ఐదు, తొంభై. ఇవి మూడు గుణిజాలు అవుతాయి, ఐదు గుణిజాలు కూడా అవుతాయి. కానీ మనకేం కావాలి? మూడు గుణిజం కావాలను, ఐదు గుణిజం కాకూడదు. అంటే ఇవి ఆరు తీసేయాలి. తీసేసి మిగిలినటువంటి ఎన్ని ఉంటాయి? ట్వంటీ ఫోర్ ఉంటాయి. సో అనుకూలము ట్వంటీ ఫోర్, మొత్తం తొంభై, ట్వంటీ ఫోర్ బై నైంటీ, మూడు వందల ఇరవై నాలుగు, మూడు ముప్పైల, రెండు నాలుగుల, రెండు పదహైదుల, నాలుగు బై పదహైదు. Option B is the correct option. Okay, మరోసారి చూడండి, రెండు అంకెల సంఖ్యలు పది నుంచి తొంభై తొమ్మిది వరకు తొంభై ఉంటాయి. So number of S is equal to తొంభై అవుతుంది. నెక్స్ట్ మూడు యొక్క గుణిజాలు పన్నెండు, పదహైదు, పద్దెనిమిది, ఇరవై ఒకటి ఇట్లా తొంభై తొమ్మిది వరకు మొత్తం ముప్పై ఉంటాయి. అందులోకి వెళ్ళి ఐదు యొక్క గుణిజాలు కూడా అయ్యేటి ఉంటాయి కాబట్టి పదహైదు, ముప్పై, నలభై ఐదు, అరవై, డెబ్బై ఐదు, తొంభై ఇవి మూడు గుణిజాలు అవుతాయి, ఐదు గుణిజాలు అవుతాయి. కానీ మన క్వశ్చన్లో మూడు గుణిజం అవ్వాలను, ఐదు గుణిజం కాకూడదు. సో తీసేస్తే ఇరవై నాలుగు కార్డ్స్ ఉంటాయి. ఆ ఇరవై నాలుగు అనుకూలము, తొంభై మొత్తం కొట్టివేస్తే నాలుగు బై పదహైదు. Option B is the correct option.